హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం, ఏసీ మిర్చి ధరలు. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు వివరంగా, మార్కెట్ రేట్లు ఎట్లా ఏ విధంగా జరిగినాయో చెప్పుకుందాం. డేట్ చూసుకుంటే జూన్ 21, 2024. ఈరోజు శుక్రవారం. ఈ వారం లాస్ట్ రోజు అమ్మకాలకి, శని ఆదివారం సాధారణ సెలవు. పోతే ఈరోజు మిర్చి సరుకుల గురించి మాట్లాడుకుంటే శుక్రవారం కావటం వల్ల దానితోడు సేల్స్ పరంగా కూడా ట్రెండింగ్ కొంచెం స్లో ఉందని చెప్పేసి సరుకులు పెద్దగా అయితే అటు బయట ఊర్ల నుంచి కానీ ఇటు శాంపిల్స్ కూడా అనుకున్నంత పెట్టలేదు. కాకపోతే స్టాకులు అనేవి ఉన్నాయి. ఈరోజు ఆ ఉన్న స్టాకుల పరంగా కావచ్చు, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ కూడా ఎప్పుడు ఒకే విధంగా ఉండదండి. మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉంటుంటుంది. మీకు నోటిఫికేషన్ వస్తుంది. మార్కెట్ ఏ విధంగా జరిగిందో తెలుసుకోవచ్చు. లేట్ చేయకుండా ధరలు చూసేద్దాం. ముందుగా కచ్చడా రకాలు రైసోదరు గమనించండి. కచ్చడా రకాలంటే లాస్ట్ కోతలు, లాస్ట్ ఏప్రిల్ నెలలో, మే నెలలో కొద్దిగా పేసీలో పెట్టినాయి. అవి 8,000 కానించి 10,000, కొంచెం బాగుంటే సీడు రకాలు 11,000 దాకా జరుగుతున్నాయండి. లేట్ ఏసీలు అంటారు వాటిని. ఇంకా ఒక మాదిరిగా మీడియం రకాల కాంచి మనం చూసుకుంటే ముందుగా తేజ చూస్తే 13,000 కానించి 15,000 దాకా మీడియం, మీడియం బెస్ట్ రకాలు జరిగితే, 16,000 నుంచి 18,500, 19,000 దాకా, 17,000 కానించి 19,000 దాకా బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 19,500, 19,800, సూపర్గా ఉంటే 20,000 అండి. 20,000 పైన మార్కెట్ అయితే నాకు ఎక్కడ కనపడలేదండి. 20,000 మాత్రం జరిగింది. 19,500 కానించి 20,000 జరిగింది. ఇంకా 334, సూపర్ 10 ఇవి కూడా అటు లోయెస్ట్ 12,500, 13,000 కానించి 15, 15,500 దాకా మీడియం, మీడియం బెస్ట్లు జరిగితే, 16, 15,500 కానించి 16, 16,500 బెస్ట్లు, 17 అయితే డీలక్స్లు అండి. ఆ పైన నాకు అంత క్వాలిటీ కనపడలేదు, ధర కూడా నాకు మార్కెట్లో కనపడలేదండి. తర్వాత వచ్చేసి బంగారం. బంగారం మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ సేల్స్. టోటల్గా సేల్స్ పరంగా చూసుకుంటే మార్కెట్ అయితే స్టడీయే కానీ సేల్స్ అయితే స్లోగా ఉందండి. స్లో ట్రెండింగ్ అంటే అనుకున్నంత సేల్స్ పరిగెత్తి కొనాల్సిన అవసరం లేదన్నట్టుగా ఏదో వ్యాపార లావాదేవీలు జరిగిపోతున్నాయి.
బంగారం చూసుకుంటే అటు లోయెస్ట్ అయితే 12,500, 13,000 కానించి హైయెస్ట్ చూసుకుంటే ఎక్కువగా 16,000 అండి డీలక్స్. 16,500 మార్కెట్ అయితే నాకు కనపడలేదు. తర్వాత రోమి 26 స్టడీ మార్కెట్ 13 నుంచి 14, 15 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 15,500 కాంచి 16, 17 దాకా బెస్ట్లో బెస్ట్ ప్లస్లు జరిగితే 17 నుంచి 17,500, 18,000 డీలక్స్లు అండి రోమి 26. కాకపోతే ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి. కానీ డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడన్నా ఒక చోట అరచోట అనుకున్నంత క్వాలిటీలు ఉన్న డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడలేదు. ఇంకా షార్కులు కూడా సన్న కత్తి ఉంటే సేల్స్ ఉంటుంది, ఇవి కూడా బెస్టే కనపడ్డాయండి. మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్ 12,000 నుంచి 14, 15 దాకా జరుగుతాయి. 15 నుంచి 16, 16,500 బెస్ట్లు, 17 డీలక్స్లు. ఏదైనా సన్న కత్తు తేజాలో మీకు సన్న కత్తు తేజానా షార్కా అన్నట్టుకుంటే ఆ పైన 17,000 పైన. తర్వాత ఆర్మూరు ఇటు మీడియం క్వాలిటీలు 12 నుంచి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 13, 13,500 బెస్ట్లు, డీలక్స్లు 14, సూపర్ అయితే 14,500 అండి. ఎక్సార్డినరీలో ఇవి నాకైతే మార్కెట్లో కనపడలేదు, జరగలేదు. నేను కూడా చెప్పడానికైతే ఇబ్బందేనండి. మార్కెట్ జరిగిందే చెప్పాలి. నాకైతే 14 నుంచి 14,500 వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. 15 సూపర్ క్వాలిటీ అనేది లేదు. ఒకవేళ ఉంటే జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, క్వాలిటీ ఉంటే. తర్వాత ఈ నాందాడు సీడ్ రకాలకు సంబంధించి క్లాసిక్, సంగం 264, 604, కృష్ణ ఇవన్నీ కూడా ఈ సీడ్ రకాలకు సంబంధించి అటు 10, 11 వేలు కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి డీలక్స్లు అయితే. మీడియం క్వాలిటీలు 10,000 కాడి జరుగుతున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి 273 కుబేరా. వ్యాపారస్తులు అడుగుతున్నారండి క్వాలిటీ ఉన్న డీలక్స్ క్వాలిటీలని. కాకపోతే శుక్రవారం కావటం వల్ల కొద్దిగా పెద్దగా పెట్టలేదు. బెస్ట్ వరకు అయితే చూశాను. డీలక్స్లు ఉంటే మాత్రం ఏ రేటు జరిగిద్దని కొంతమంది వ్యాపారస్తులు కూడా అడగడం జరుగుతుందండి. అడగడం జరిగి డీలక్స్లు ఉంటే ఇట్లా జరుగుతాం, ఎందుకంటే కొంత ఏసీల కాడ కూడా చూపించుకునే అవకాశాలు ఉంటాయి. ఈ 273 కుబేరా మాత్రం అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు అయితే 12 నుంచి 14,000 దాకా జరిగితే 14,000 కాడి నుంచి 15,000 దాకా బెస్ట్లు, 15,000, 15,500, సూపర్గా అయితే 16,000 అండి 273 కానీ కుబేరా కానీ. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి క్వాలిటీలు అనుకున్నంత క్వాలిటీ కనపడలేదండి నాకు. మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి, అవి కూడా 13, 14, 15,000 రకాలే ఉన్నాయి. బెస్ట్ కూడా నాకు మార్కెట్లో అంత కనపడలేదు. సెజెండా బ్యాడిగి కూడా మూమెంట్ అనుకున్నంత నాకు మార్కెట్ వాళ్ళు కనపడలేదండి. మార్కెట్ పొజిషన్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 11,500, 12,000, 12,500, 13 దాకా మీడియం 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 బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. 15,000 మార్కెట్ అయితే నాకు కనపడలా. ఆ క్వాలిటీ కనపడ లేకపోవడం కావచ్చు, అది నాకైతే 14 నుంచి 14,000 అనుకోవాలండి డీలక్స్.
తర్వాత 2043 పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి కానీ డీలక్స్ కూడా పెట్టినా సేల్స్ అనేది లేదు. సేల్స్ లేకుండా మన మార్కెట్ రిపోర్ట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. తర్వాత రకాలు సీడ్ రకాలు. డీడీ విషయానికి వస్తే ముందుగా మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 12,000 కాడి నుంచి 14 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, 14 నుంచి 15 బెస్ట్లు, 15, 15,500 డీలక్స్ జరిగితే సూపర్ క్వాలిటీ ఒరిజినల్ డీడీ అయితే 16,000 అండి. తర్వాత రకాలు 341. 341లో సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే 12,000 కాడి నుంచి 15,000 రకాలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు కూడా మార్కెట్లో అక్కడక్కడ ఉండి, డీలక్స్ మార్కెట్లో పెద్దగా శుక్రవారం కాబట్టి పెద్దగా కనపడలేదు. సరుకులు తక్కువ ఉన్న స్టాకులే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే 12, 13, 14, 15 మీడియం మీడియం బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. 12,000 కాడి నుంచి 15,000 దాకా. బెస్ట్ అయితే 15 నుంచి 16, 15,500. భద్రాచలం అయితే 16 నుంచి 16,500 అండి. ఎక్కువగా 16 అనుకోవాలా. దేశవాళీ బద్దె టైప్ ఉండి బాగుంటే దేశవాళీ 341 అయితే 17,000 టాప్ అండి, 341 వరకు. తర్వాత నెంబర్ 5. నెంబర్ 5 విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు, ఇది కూడా ఇంచుమించుగా 341 ఉన్నట్లు అదే రేట్ నడుస్తుందండి. 12,000 కాంచి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే కనుక 17,000. ఇంట్లో కూడా 577 క్రాసింగ్లు ఇవన్నీ కూడా ఉంటున్నాయి. అవి కూడా ఇంచుమించుగా 15-16 వేల రేంజ్లో నడుస్తున్నాయి. ఒరిజినల్ 341 దేశవాళ టైప్ అయితే 17 నుంచి 100 అటు ఇటుగా జరిగే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీని బట్టి. ఇంకా బుల్లెట్ అయితే అటు మీడియం క్వాలిటీలు 12 నుంచి 13, 14 వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ సూపర్గా ఒరిజినల్ ఉంటే కనుక 16,000 అనుకోవాలండి. ఇవ్వండి. ఎల్లో మిర్చి నాకు ఇవాళ పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదండి. 10,000 కాడి నుంచి 12,000, 13,000 అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్ 16,000 కూడా చూసాం కొన్ని వీడియోలో మనం. రైతులకి కొన్ని వీడియోలు కూడా తర్వాత నెక్స్ట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధర అయితే గుంటూరులో శుక్రవారం రోజు ఈ విధంగా జరిగింది. నెక్స్ట్ మార్కెట్లో మళ్ళీ ఏమన్నా కొన్ని రకాలతో పాటు మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ అండి.